ఆధ్యాత్మికతకు స్వర్గధామం శ్రీ శివశక్తి మహాపీఠం ఆశ్రమం, kattumallaaram గ్రామం, మణుగూరు మండలం. దేవతలు, ఋషులు, మునులు, యోగులు నడయాడిన నేల. సీతమ్మ తల్లితో భద్రాద్రి రామయ్య తండ్రి వనవాసం చేసిన పవిత్ర భూమి. గోదావరి నది పరివాహక ప్రాంతమైన kattumallaaram గ్రామం, మణుగూరు మండలం, భద్రాద్రి జిల్లాలో శ్రీ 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 కాశీ విశ్వనాథ గురూజీ ఆధ్వర్యంలో పది ఎకరాల సువిశాల విస్తీర్ణంలో ఆశ్రమ నిర్మాణం కాబోతోంది. శ్రీ శివశక్తి మహాపీఠం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చేసే సేవా కార్యక్రమాలు సనాతన ధర్మం పరిరక్షణ, నిత్య అన్నదానం, గోశాల నిర్మాణం, ప్రవచనాలు, ప్రకృతి పర్యావరణ రక్షణ, విద్యా అభివృద్ధి, యోగా, ధ్యానం, నిరుపేదలకు దాన కార్యక్రమాలు, ఆరోగ్యం, మెడికల్ క్యాంపులు మరియు శివరాత్రి పర్వదినాన నిరుపేదలకు ఉచిత వివాహ కార్యక్రమాలు నిర్వహించబడతాయి. శ్రీ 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 కాశీ విశ్వనాథ గురూజీ మార్గదర్శకంలో శ్రీ శివశక్తి మహాపీఠం ఆశ్రమం అనేది స్థిరమైన జీవితం గడపటానికి, ప్రకృతి పరిరక్షణ, ఆరోగ్యం మరియు సీనియర్ సిటిజన్లు సమాజానికి అర్థవంతంగా సహకరించటానికి, అనేక మంది వ్యక్తుల జీవితాలను స్పర్శించటానికి వీలు కల్పిస్తుంది. ఈ మహత్తర కార్యక్రమంలో పాల్గొని శ్రీ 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 కాశీ విశ్వనాథ గురూజీ ఆధ్వర్యంలో నిర్వహించబడుతోన్న శివాలయ నిర్మాణం కొరకు మీకు తోచిన వస్తురూపేణా ధనరూపేణా సహాయం చేసి ఆ భగవంతుని కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాం. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు: Shri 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 Kashi Vishwanath Guruji eight one two five double zero four triple eight, Shri Shivashakti Mahapeetham charitable trust account number five zero two double zero one zero three two four two seven six three, I F S C code H D F C triple zero double two nine six, twelve A eighty G tax exemption.